రామాయణంలో యుద్ధం ముందు గ్రద్దలు ఏం మాట్లాడుకున్నాయో మీకు తెలుసా? ఇక రేపు రామ రావణ యుద్ధం మొదలవుతుందనగా ప్రపంచంలో ఉన్న గ్రద్దలు అన్నీ ఆ చోటుకు చేరుకుంటాయి. అప్పుడు వారి అందరికీ నాయకుడైన ఒక గ్రద్ద అందరితో ఇలా అంటుంది, ఇదిగో ఆ లంకలో ఉన్న రావణుడే మన జటాయువుని చంపేశాడు. రేపు ఎవడైనా రావణుడి తరపున యుద్ధానికి దిగితే మనం వెళ్లి వారి జెండా పైన వాలుదాము. ఎందుకంటే ఒక గ్రద్ద యుద్ధంలో వారి జెండా పైన వెళితే ఇక వాడికి మరణం తథ్యం, వాడు ఇక యుద్ధ భూమి నుండి ప్రాణాలతో బ్రతకడు. ఆ తరువాత చీకటి పడేంత వరకు అందరూ ఎదురు చూస్తూ ఉండండి. అందరూ యుద్ధం ఆపేసిన తర్వాత మొదటిగా యువత గ్రద్దలు లక్ష్మణుడు అలాగే అంగదుడు చంపిన వారిని తినండి. ఎందుకంటే ఈ లక్ష్మణుడు అంగదుడు వీళ్ళని ప్రాణం పోయేంత వరకు చంపకుండా ఆఖరి ఊపిరి ఉన్నప్పుడే వదిలేసి వేరే వారి పైన యుద్ధానికి వెళుతారు. అలాంటి ఆఖరి ఊపిరితో ఉన్న వారిని మీరు తినాలి అంటే వారి పళ్ళు చాలా గట్టిగా ఉండాలి. అందుకే యువత గ్రద్దలు అందరూ వెళ్లి వీరిని మాత్రమే తినండి. సుగ్రీవుడు, విభీషణుడు అలాగే జాంబవంతుడు చంపిన వారిని మధ్య వయసులో ఉన్నవారు తినండి. ఎందుకంటే ఈ సుగ్రీవుడు, విభీషణుడు, జాంబవంతుడు చంపిన వారి శరీరం కొంచెం పచ్చడి పచ్చడిగా కొంచెం గట్టిగా ఉంటాయి. అలాగే బాగా పళ్ళు ఊడిపోయిన ముసలి గ్రద్దల అందరూ హనుమంతుడు చంపిన వారిని మాత్రమే తినండి. ఎందుకంటే హనుమంతుడు చంపిన వారి శరీరాలలో ఎముకలు ఏమీ ఉండవు, అంతా పచ్చడి పచ్చడిగా అయిపోయి ఉంటుంది. మీరు చక్కగా నోటితో తీసుకుని మిరింగేయవచ్చు. ఇక అతి ముఖ్యమైనది, రాముడు చంపిన రాక్షసులని మాత్రం అప్పుడే ఎవ్వరూ తినకండి. రాముడు సంహరించిన రాక్షసులని ఇక్కడికి తీసుకుని రండి. మొత్తం అందరూ రాత్రికి ఇక్కడికి వచ్చాక పడుకునే ముందు కళ్ళకి అద్దుకుని వీరిని ప్రసాదంలాగా తిందాము. ఎందుకంటే ఆ రాముడు చంపిన రాక్షసుల మీద రాముని బాణం పడగానే వీళ్ళు అందరూ స్వర్గస్థులు అవుతారు. ఇక ఆ రాక్షస శరీరం ఒక పుణ్య ప్రసాదంలాగా మారిపోతుంది అని గ్రద్దలు అందరూ రామరావణ యుద్ధం ముందు ఇలా మాట్లాడుకొని యుద్ధం జరిగే ప్రతి రోజు ఇలా చేస్తూ ఉండేవి. రాముడు అంటే మీకు ఇష్టమా? మరి ఉంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.